అదనపు కట్నం తీసుకురాలేదని ఇంట్లోకి రావడం లేదని ఓ యువతి అత్తారింటి ముందు ఆందోళన చేపట్టింది. మేడ్చల్ జిల్లా ఎన్ఎఫ్సి నగర్లో నివాసం ఉంటున్న విష్ణువర్ధన్ రెడ్డికి యాదాద్రి భువనగిరి జిల్లా బ్రాహ్మణపల్లికి చెందిన రాధికతో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో వివాహం జరిగింది. ఇక వీరికి రెండు సంవత్సరాల కూతురు ఉంది. అరెకరం భూమి, నలభై తులాల బంగారం, కిలో వెండి, పది లక్షల నగదు ఇచ్చి వివాహం జరిపించారు. గత గత సంవత్సర కాలంగా అదనపు కట్నం తీసుకురమ్మని పంపించి ఇంట్లోకి రానివ్వడం లేదని రాధిక ఆవేదన వ్యక్తం చేసింది. ఇక పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించినా పోలీసులను ఆశ్రయించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇక దీంతో న్యాయం కావాలని కోరుతూ రాధిక అత్తారింటి ముందు ఆందోళనకు దిగింది.
కౌన్సిలింగ్.
కౌన్సిలింగ్కి రమ్మని చెప్పినా రాలేదు. మా బావ ఏమని చెప్తున్నాడు అంటే, మా తమ్ముడు లేడు, బెంగళూరు పోయిండు, మా తమ్ముడు వచ్చినాక తీసుకుపోతాం చేస్తామని మాట్లాడుతున్నాడు. ఇంతవరకు రాలేదు. నా బంగారం మొత్తం అమ్మి రాజమాడుతున్నాడు మా బావ పోలీస్.
ఎప్పుడు పెళ్ళైంది మీకు?
నవంబర్ ఫోర్త్ టూ థౌజండ్ ట్వంటీలో అయింది.
కట్నం కింద ఏమన్నా వచ్చిందా?
కట్నం నలభై తులాలు ఇచ్చిర్రు, బంగారము కిలో వెండి, పది లక్షలు ఇంట్లోకి ఇచ్చినాము. మళ్ళీ అదే అర్ధ ఎకర భూమి ఇచ్చి ఇప్పుడు మూడు నాలుగు ఎకరాలు గుంజుకోవడానికి కొడుతున్నాడు, తిడుతున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు.
అదపు కట్నం కోసం
నా పాప బర్త్డే నెక్స్ట్ మంత్ మేము బాబాయ్ తీసుకెళ్ళి మమ్మీ వాళ్ళ ఇంటి భర్త
మీ భర్త వేధిస్తున్నాడు అంతే కదా?
భర్త, అత్త, మామ, బావ.
పోలీసు బావ ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్ ఆడపడుచు, అందరు ఇక ఫ్యామిలీ సిక్స్ మెంబర్స్. రామిడి బుచ్చమ్మ మా అత్తమ్మ, మా మామయ్య రామిడి ప్రతాప్ రెడ్డి. అందరు కట్నంకి ఇట్లనే మాట్లాడతారా? మరి ఘోరంగా తిడుతున్నాడు. కొట్టడం అయితే మరి బీభత్సంగా కొట్టిండు. కొట్టిన వార్తలు కూడా ఉన్నాయి.
కొట్టిండు గిట్లనా?
కొట్టడం కూడా కుత్త పట్టి నువ్వు జావేలు చేస్తే మంచంలో బొంత పెడతా అని మాట్లాడతాడు. లెటర్ రాయించిండు మా ఆయన, నేను చచ్చిపోతానంట వేరే పెళ్లి చేయించుకుంటాడు. వీళ్ళ వీళ్ళపైన లెటర్ రాపిచ్చిండు మా మమ్మీ మా డాడీ వాళ్ళ పైన కొట్టి మరీ రాపిచ్చిండు, నాతో రాపిచ్చిండు. వీళ్ళ మీద లెటర్ రాసి వీళ్ళ మీద జావు అని, నా మీద జావకు వాళ్ళ మీద జావు అని రాపిచ్చిండు లెటర్. ఏ ఇంట్లో ఉంటా నేను, నా పిల్ల నేను ఇదే ఇంట్లో చేస్తాం.
ఉమ్.
సస్తా సస్తా అని బెదిరిస్తున్నాడు మా ఆయన.
ఉమ్.
సస్తా జావని నా పిల్లతో తలగోరు పట్టించి నేను ముండమోడు పోసి ఇన్నే సంసారం చేస్తాను.
ఉమ్.
నా ఆయన ఆస్తి మొత్తం నా పిల్ల మీద చేయించుకొని నేనే నాకు చేతనైన రోజులు.